హాయ్ అండి, నమస్తే. మీ Lakshmi. Welcome to back Lakshmi Bhaskar kitchen. ఈరోజు మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఉదయాన్నే లంచ్ బాక్స్ చేయడానికి ఒక్కొక్కసారి టైం ఉండదండి. అలాగే ఒక్కొక్కసారి ఇంట్లో ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ ఉండవు కదండి. అలాంటి టైంలో ఇలా ఆలూ ఫ్రైడ్ రైస్ చేసి పెడితే సింపుల్ అండ్ టేస్టీగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేస్తారండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళి ప్రాసెస్ చూసేద్దాము. నేను ఒక స్టవ్ మీద కళాయి పెట్టానండి. దాంట్లో మూడు స్పూన్ల ఆయిల్ వేసి ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. ఈ నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను చిన్న చిన్నవి రెండు ఆలూసు ఇలా కట్ చేసుకున్నానండి, హాఫ్ ఇంచు ముక్కల కింద. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇలా ఆలూస్ని మనం నానబెట్టి కూడా వేసుకోవచ్చండి. ఎలాగంటే కార్న్ఫ్లోరు, శనగపిండి, లేకపోతే మైదాపిండి, ఇలా ఏదో ఒక దాంట్లో ఫుడ్ కలర్ వేసి నానబెట్టి కూడా వేపితే బాగుంటుందండి. కానీ అలా టైం లేకే కదండి మనం ఇలా చేసేది. చూసారు కదా, ముక్కలు కూడా ఎంత మెత్తగా అయిపోయాయో, చాలా బాగా కుక్ అయ్యాయి కదండి. అదే పాత్రలో నేనైతే రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేస్తున్నానండి. పచ్చిమిర్చి మన ఇష్టం, ఎక్కువ వేసుకుంటాం తక్కువ వేసుకోవడం, తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. అలాగే మూడు రెబ్బలు కరివేపాకు ఇలా దూసి వేసేస్తున్నాను. ఒక్కసారి అటు ఇటు బాగా ఇలా కలపాలండి. వన్ మినిట్ అయినా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన క్యారెట్ అండి, మన ఇష్టం అండి, మన దగ్గర వెజిటేబుల్స్ ఏముంటే అవి వేసుకోవచ్చు అన్నమాట. నేనైతే క్యారెట్ ముక్కలు వేస్తున్నాను. క్యారెట్ ముక్కలు చక్కగా వాడేంత వరకు అటు ఇటు బాగా కలిపి ఒక్క ఉల్లిపాయ అండి నేను సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను, అది కూడా వేసేస్తున్నాను. ఉల్లి ముక్కలు క్యారెట్ ముక్కలు చక్కగా వాడేంత వరకు కూడా ఇలా ఫ్రై చేసుకోవాలండి, అటు ఇటు బాగా కలుపుతూ. ఇలా ఫ్రై చేసి ఒక హాఫ్ స్పూన్ అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేయకపోయినా పర్వాలేదు, నేనైతే వేసాను. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసాను. ఇదంతా కూడా పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో ఇలా బాగా కలుపుతూ అటు ఇటు ఫ్రై చేయాలండి. చూసారు కదా, అటు ఇటు బాగా ఫ్రై చేసి ఒక హాఫ్ స్పూన్ పైనే ఉంటుందండి సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ చూసుకుని వేసుకోవచ్చండి, బా ఎక్కువైతే బాగోదు. సాల్ట్ వేసి అటు ఇటు బాగా కలిపి ఫ్రై చేసి పెట్టుకున్న ఆలు ముక్కల్ని కూడా ఒక్కసారి వేసి సాల్ట్ బాగా పడుతుందండి. ఇప్పుడు అదంతా కూడా అటు ఇటు బాగా కలిపి కొద్దిగా కొత్తిమీర వేసానండి. ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి వేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేస్తున్నానండి. మిరియాల పొడి బాగుంటుందండి స్పైసీగాను. ఇలా వేసి అటు ఇటు బాగా కలిపి నేను ఒక చిన్న రెండు లంచ్ బాక్సులు సరిపడగా రైస్ అయితే చూసారు కదా నేను తీసుకున్నానండి. వేడి వేడి రైస్ తీసుకుని వేసేస్తున్నాను. ఈ ఆలు ముక్కలు మనం ఫ్రై చేసుకున్న మసాలాలో వేసేసి అటు ఇటు బాగా ఒక్కసారి బాగా కలపాలండి. ఇలా రైస్ ఏగితేనే బాగుంటుందండి, ఫ్రై అవుతేను. అటు ఇటు ఒక రెండు మూడు నిమిషాల పైనే ఇలా ఫ్రై చేసుకుంటే రైస్ కూడా ఏగుతుంది కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇలా బాగా అటు ఇటు బాగా ఫ్రై చేసి నేనైతే స్టవ్ ఆఫ్ చేసి ఉప్పు చూస్తున్నానండి. సరిగ్గా సరిపోయిందండి, ఇంకా ఏం అవసరం లేదండి. కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. అటు ఇటు ఒక్కసారి కలిపి ఒక ప్లేట్లోకి అయితే నేను సర్వ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, వేడి వేడి ఆలూ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చేసి పిల్లలకి లంచ్ బాక్స్గా పెట్టారనుకోండి చాలా ఇష్టంగా తింటారండి. అస్సలు ఒక్క మెతుకు కూడా వదలరు. తీసుకురారండి వెనక్కి బాక్స్ అని తెలుస్తుంది కదండి చూస్తుంటేనే. చాలా బాగుంటుందండి. నేను మరొక్కసారి టేస్ట్ అయితే చూసేస్తున్నాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.